యూదుల రాజైన యేసు గాడిద మీద ఎందుకు వచ్చారు అనే విషయాన్ని తెలుసుకుందామా? యేసు యెరూషలేమునకు వచ్చే సమయంలో ఆయన గాడిద పిల్ల మీద ఎక్కి రావడం మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో, మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అలా రావడానికి ఒక కారణం జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలోని ప్రవచన నెరవేర్పు. అంటే యూదుల రాజైన యేసు గాడిద మీద వస్తారు, ఆయనే మెస్సియా, ఆయనే యూదులకు రాజు అని అర్థం. మరి ఒక కారణం ఏంటంటే ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను అని నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఉంటుంది. అందుకు గొర్రె పిల్లగా యేసు అర్పింపబడి మనకు విమోచన అనుగ్రహించారు. మరి ఒక కారణం ఏంటంటే నిజానికి రాజులైతే గుర్రాలతో స్వారీ చేస్తూ వస్తారు, గుర్రం మీద వస్తారు, అది వారి భీకరత్వానికి సాదృశ్యం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద ఎందుకు వచ్చారు అంటే ఆయన శాంతి సమాధానాలకు సాదృశ్యంగా ఆయన గాడిద మీద వచ్చారు. అందరూ గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే ఇప్పుడు గాడిద మీద ఎక్కి వచ్చినటువంటి యేసు త్వరలో గుర్రం మీద రాబోతున్నాడు, రౌద్రుడే రాబోతున్నాడు. కాబట్టి మనం అందరం కూడా సిద్ధంగా ఉందాం.